హలో పిల్లలు, గత వీడియోలో లాగరిథమిక్ ప్రాపర్టీస్లో కొన్నింటిని నేర్చుకున్నారు కదా. ఈ వీడియోలో ఆధార మార్పు నియమాన్ని లేదా change ఆఫ్ base ఫార్ములాని నేర్చుకుంటారు. Log x base a equals to log x base b by log a base b. మామూలు క్యాలిక్యులేటర్స్లో ఓన్లీ base పది ఉన్నప్పుడు మనం లాగరిథం వాల్యూస్ని కనుక్కోవచ్చు. కానీ ఈ ఫార్ములాను ఉపయోగించి base ఎంత ఉన్నా సరే లాగరిథం వాల్యూస్ని కనుక్కోవచ్చు. ఒక ఉదాహరణ తీసుకుంటున్నాను. Log twenty five base three. దీని వాల్యూ కావాలంటే base ని పదికి మార్చుకొని క్యాలిక్యులేటర్ దీని వాల్యూ ఈజీగా కనుక్కోవచ్చు. change ఆఫ్ base ఫార్ములాను ఉపయోగించి log twenty five base three ని log twenty five base ten by log three base ten గా రాయవచ్చు. ఇప్పుడు అసలు change ఆఫ్ base ఫార్ములాని ప్రూవ్ చేద్దాం. Log x base a equals to y అనుకుందాం. ఈ లాగ్ ఎక్స్ base ఏని వైగా తీసుకుంటున్నాము. ఈ లాగరిథమిక్ ఈక్వేషన్ ని ఎక్స్పోనెన్షియల్ ఈక్వేషన్ గా ఎలా మార్చవచ్చు? A power y equals to x. ఈ రెండు ఈక్వేషన్స్ కూడా ఒకే విషయాన్ని తెలియజేస్తున్నాయి మరియు రెండు సమానం. A power y equals to x. ఈ ఈక్వేషన్ కి ఇరువైపులా లాగరిథం base బితో తీసుకుంటున్నాను. Log a power y base b equals to log x base b. Logarithm of power ప్రాపర్టీని నేర్చుకున్నారు కదా. Log a power y base బిని ఎలా రాయవచ్చు? ఇది దేనికి సమానం అవుతుంది? Log a power y base b equals to వైని ముందుకు తీసుకువచ్చి లాగ్ ఏ base బితో మల్టిప్లై చేయాలి. అంటే log a power y base b equals to y into log a base b. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్. మరి రైట్ హ్యాండ్ సైడ్ ని ఏమి మార్చడం లేదు. Y into log a base b equals to log x base b వస్తుంది. మనకు వై మాత్రమే కావాలి, ఎందుకంటే y equals to log x base ఏగా తీసుకున్నాం. ఈక్వేషన్ ని ఇరువైపులా లాగ్ ఏ base బితో భాగించగా y into log a base b divided by log a base b equals to log x base b by log a base b. Log a base b log a base b cancel చేస్తే y equals to log x base b divided by log a base b వస్తుంది. కానీ y equals to log x base a కాబట్టి దీన్ని ఇక్కడ రాస్తున్నాను. Therefore y equals to log x base a equals to log x base b divided by log a base b. ఇదే మనకు కావాల్సిన change ఆఫ్ base ఫార్ములా. అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.